రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లింగాల నరేందర్ గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ఆధ్వర్యంలో అండదండలతో గ్రామంలోనైతే ఇక్కడ బ్యాటు గుర్తుకే ఓటు వేయాలంటూ గ్రామస్తులను ప్రచారం చేస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆయన మనతో పాటు ఉన్నారు. మరి గ్రామంలో సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారన్న విషయాన్ని ఆయన మాటలను తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం సార్.
మరో 2 రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఒకవేళ లింగాల నరేందర్ గ్రామ సర్పంచ్గా గెలిస్తే ఏం చేయబోతున్నారు గ్రామానికి?
ఇంతకుముందు కూడా గతంలో నారాయణపూర్ కానీ కేటీఆర్ గారి అండదండలతోటి డెవలప్ అనేది జరిగింది. ఈ సీసీ రోడ్లు కానీ ఈ వీధి లైట్లు కానీ ఒక 10 ఏళ్ళు అడ్వాన్స్ ఉన్నాం మనం. గతంలో కూడా కేటీఆర్ చేసిండు, ఇప్పుడు కూడా 100% కేటీఆర్ అండదండలతోటి అభివృద్ధి అనేది ముందరికి తీసుకుపోతాం. కేటీఆర్ గారి ఆశీస్సులు మాకు ఉన్నాయి. 100% మేము ఈ ఊరిని డెవలప్ చేస్తాం. ఇంకా స్కూళ్ళు కానీ ఇంకా బోర్లు కానీ ఇంకా చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి. అవి కూడా ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా కేటీఆర్ దృష్టికి తీసుకుపోయి కొన్ని కుల సంఘ భవనాలు కొందరికి మాట ఇచ్చినాం, అవి కూడా ఖచ్చితంగా చేస్తామని మేము చెప్తా ఉన్నాం.
అంటే మీరు ఇంతకుముందు రాజకీయాలకు ఎప్పుడు వచ్చారు? మీరు గ్రామానికి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు? ఇంతకుముందు ఏమైనా చేశారా?
మేము 15 ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీలనే కార్యకర్తగా పనిచేసిన. నాకు ఇప్పుడు సారే గుర్తించి అవకాశం ఇచ్చిండు. నరేందర్ అనే ఒక యువకుడు ముందట ఉండాలి, అన్ని పార్టీలతోటి కొద్దిగా సంబంధాలు కూడా ఉన్నాయి, మంచిగా ఉన్నది, అందరికీ ఆదరిస్తాడు అన్న ఒక ఉద్దేశం మీద కేటీఆర్ గారు నన్ను బలపరిచి నన్ను ఖచ్చితంగా గెలిపించాలని వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చిండు. యువత కూడా నా ముందట ఉన్నది, మంచి ఆదరాభిమానాలు ఉన్నాయి, మహిళలు కూడా నాకు ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కేటీఆర్ గారి ఆశీస్సులతో నేను గెలవబోతున్నా. 100% ఈ ఊరిని డెవలప్ చేయడానికి కూడా ముందంజలో ఉంటా అని కోరుతా ఉన్నా.
అంటే నారాయణపూర్ గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు? మీరు ఎలాంటి గుర్తుతో పోటీ చేస్తారు మరి?
నేను బ్యాట్ గుర్తుతోటి పోటీ చేస్తూ ఉన్నా. ఒక 5గురు అభ్యర్థులు కూడా మాకు పోటీలో ఉన్నారు.
ఖచ్చితంగా మేము గెలుస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము అభివృద్ధి చేసి ఉన్నాం ఆల్రెడీ. ప్రతి ఇంటికి మా పథకం ఉన్నది. కేటీఆర్ గారి ఆశీస్సులతోటి ప్రతి ఇంటికి మా పథకం ఉన్నది. వాళ్ళందరూ ఆదరిస్తూ ఉన్నారు. అసలు కేసీఆర్ అనేటోడు ఇప్పుడు ఎందుకు లేకపోయా అని బాధపడతా ఉన్నాడు. ఇప్పుడు కూడా వీళ్ళని గెలిపిస్తేనే డెవలప్ అనేది జరుగుతుందనేది కూడా ప్రతి ఇంటి మహిళ మా మీద దృష్టి పెట్టి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు.
నారాయణపూర్ గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అయితే లింగాల నరేందర్ సర్పంచ్ గెలిస్తే మొదటగా చేయబోయే కార్యక్రమం ఏంటిది అసలు?
నారాయణపూర్లో ఉన్నదైతే మెయిన్ సమస్య నీటి సమస్య ఉంది. ఒకటికి బతుకమ్మ ఘాటు, కొన్ని కుల సంఘాలకు భవనాలు లేవు, స్కూళ్ళు కూడా కొద్దిగా కూలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ స్కూళ్ళు కూడా డెవలప్ చేయాలి. నీటి సమస్య ఎక్కువగానే ఉన్నది, కోతుల బెడద ఎక్కువగా ఉన్నది. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని మోర్లు కానీ, కొన్ని సీసీ రోడ్లు కానీ కొన్ని ఉన్నాయి. అవి ఖచ్చితంగా చేస్తాం. అప్పుడు కూడా మేము చేసిన డెవలప్మెంట్ తప్ప వేరే ఇప్పటిదాకా 2.5 సంవత్సరాలల్లో ఒక్క డెవలప్మెంట్ కూడా జరగలేదు. ఇప్పుడు ఈ మార్చి వస్తే 3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటిదాకా కూడా అసలు ఊర్లో తట్టెడు మట్టి పోసింది కూడా లేదు. కేటీఆర్ గారు చేసిన అభివృద్ధే కనిపిస్తుంది తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. దయచేసి గ్రామ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఇంటికి మాకు ఆదరణ ఉన్నది, యువకుల ఆదరణ ఉన్నది, మహిళల ఆదరణ ఉన్నది, పెద్ద మనుషుల ఆదరణ ఉన్నది. దయచేసి మీరు కూడా కొద్దిగా ప్రచారంలో భాగంగా తెలుసుకోండి, అసలు ఎట్లా ఉన్నది ఏందనేది కూడా తెలుసుకొని ప్రజలకు కొద్దిగా వివరించండి. దయచేసి బ్యాట్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతా ఉన్నాం.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది తెలంగాణ రాష్ట్రంలో లేదు. అంటే పోటీ అనేది ఏ విధంగా ఉండబోయే అవకాశం ఉందంటారు? ఏం చెప్తారు దీని గురించి?
బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదనేది అది అవాస్తవం. ప్రజల గుండెల్లో ఉన్నది, ప్రజల మనసుల్లో ఉన్నది, యువత మనసుల్లో ఉన్నది, ప్రతి దగ్గర ఉన్నది. అది ఎప్పుడు బయటకు రావడం అప్పుడు బయటకు వస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా ఇది అందులో భాగంగానే నారాయణపూర్లో గెలిచే అవకాశం మాకు 100% ఉన్నది. మీరు చూస్తారు. దయచేసి కొద్దిగా యువతను కానీ వాళ్ళు కానీ మిస్గైడ్ చేయకుండా కొద్దిగా ప్రయత్నం చేయండి. మద్యం కానీ డబ్బులకు కానీ చాలా ప్రలోభాలకు గురి పెడతా ఉన్నాడు ఇక్కడ. ఒక జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు ఇక్కడ. మాకు కూడా ఆదరణ ఉన్నది. మీరు కూడా చూడబోతుర్రు మేము గెలుస్తున్నామా గెలవబోతున్నామా. జిల్లా మొత్తం ఇక్కడ నారాయణపూర్ని చూస్తూ ఉన్నది. మాకు ఆదరణ ఉన్నది, 100% మేము గెలుస్తూ ఉన్నాం.
నారాయణపూర్ సర్పంచ్ అభ్యర్థిగా లింగాల నరేందర్ ఆర్థిక బలంతో గెలుస్తారా లేకుంటే ప్రజాబలంతో గెలుస్తారా?
నాకైతే 2 గుంటల పొలం, ఒక 10 గుంటల పొలం కూడా లేదు. నాకు ఆస్తి లేదు. నేను ప్రజల గుండెల్లో ఉన్నా. ప్రజల గుండెల్లో కంటే నాకంటే ఎక్కువ మా రామన్న ఉన్నాడు, మా కేసీఆర్ ఉన్నాడు. వాళ్ళ బలంతో నేను గెలవబోతా ఉన్నా. మేము ప్రజలకు పనిచేయడానికే వస్తున్నాం.
ఏం చెప్తారు చివరిగా మీ నారాయణపూర్ గ్రామస్తులకు ఎల్లుండి జరగబోయే సర్పంచ్ ఎన్నికల గురించి ఏం చెప్తారు?
100% మేము గెలవబోతూ ఉన్నాం. ప్రజలు మమ్మల్ని గెలిపించాలని కోరుతూ ఉన్నాం. ఎక్కడన్నా కొద్దిగా అటు ఇటు కూడా కొద్దిగా ఎవరన్నా మిస్గైడ్లో ఉండి ఉంటే కూడా వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచన చేయండి. 100% మనం గెలవబోతూ ఉన్నాం. దయచేసి బ్యాట్ గుర్తుపై ఓటేసి మనల్ని గెలిపించాలని కోరుతా ఉన్నాం.
ఇదే ప్రచారంలో లింగాల నరేందర్కు మద్దతుగా కొంతమంది గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉంది సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరి లింగా మీరు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేస్తారు, మరి ఎలా ఉంది స్పందన?
చాలా బాగుందండి. ఇప్పుడు ఈ గతంలో జరిగిన కంటే ఇప్పుడు చాలామంది కోరుకునేది యువత కావాలంటారు. యువతను ముందుకు తీసుకొచ్చిన మేమందరం మేము బలపరిచినాం కేటీఆర్ అండదండలతోటి. చాలా బాగుంది. లేడీస్ స్పందన కూడా బాగున్నది. ఊళ్ళో యువత కూడా స్పందన బాగుంది.
ఓకే,
బాగానే మెజార్టీతోటి గెలుస్తాడు. అందరినీ జర మీరు కూడా మోటివేషన్ చేసి ఇతనికి ఓటేసేటట్టు ప్రయత్నం చేయండి.
అంటే గెలిచే అవకాశం ఉందా ఖచ్చితంగా? అంటే నారాయణపూర్ గ్రామ సర్పంచ్ గెలిస్తే గ్రామం అభివృద్ధి చెందే అవకాశం ఉందా నరేంద్ర అన్న గెలిస్తే?
కంపల్సరీ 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 ఉంది. గతంలో కూడా మా కేటీఆర్ సారే చేసిండు అభివృద్ధి, ఇప్పుడు కూడా ఆ సారే చేస్తాడు. మేము అందరం ముందుకు పోయి సారుకు చెప్పి మళ్ళీ గ్రామాన్ని ఇంకా మంచిగా చేసుకోవాలనుకుని కోరుకుంటున్నాం.
ఏ విధంగా అన్న నమస్తే అన్న. అన్న నమస్తే అన్న, సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరి గ్రామంలో ఏ విధంగా ఉంది? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి గెలిస్తే గ్రామం అభివృద్ధి చెందే అవకాశం ఉందంటారా?
ముందు కూడా మన నారాయణపూర్ గ్రామానికి మేమే అభివృద్ధి బాటలో నడిపించినాం.
ఓకే
ఇప్పుడు కూడా మేమే నడిపిస్తాం. గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మాదే విజయం ఉంటుంది. మేమే ముందటుండి నడిపిస్తాం. మా రామన్న ధైర్యంతోనే ముందటికి వెళ్తున్నాం. రాబోయే కాలంలో కూడా మా గవర్నమెంట్ రాబోతుంది.
ఓకే
మేమే చేయబోతాం, మేమే ఉంటాం. ఇది మేము అంతా ఖచ్చితంగా అయిపోతున్నాం. బ్యాటు గుర్తు గెలుతుంది.
ఓకే.
మన లింగాల నరేందర్ గెలిపిస్తున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి మీరు ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ పెట్టిన సంబంధం ఇప్పుడైతే 420 హామీలు అయితే ఉన్నాయో అందులో దాదాపు 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు. అందులో కూడా ఏ ఒక్కటి కూడా నిర్ణయించలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంతవరకు ఐకేపీ గోదాములలో అట్లనే ములుగుతున్నాయి. వాటికి సంబంధించినంత ఇంతవరకు కూడా వాళ్ళకు నిధులైనా కానీ రైతులకు డబ్బులు అకౌంట్లో పడలేదు. ఇది బోనస్ 500 ఇస్తా అన్నారు, అవి కూడా రాలేదు.
ఓకే
సరేనా? దీనికి ఇక చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ 100 ఉన్నాయి, 420 హామీలు ఉన్నాయి, అవి నెరవేర్చలేదు, వాళ్ళు ముందట రాలేదు. ఇప్పుడు జరుగుతున్న ప్రచారంలో కూడా చూడండి మీరు, ఏ ఒక్క మేనిఫెస్టో హామీ తీసుకొని కూడా కాంగ్రెస్ అభ్యర్థి ముందుకు రాలేదు. అదే మేము ఉన్నా లేకున్నా మా దగ్గర దమ్మున్నది, మేము చేసిన ఊర్లే మేము నిరూపించుకుంటున్నాం, ముందట ఉంటున్నాం కాబట్టి మా దగ్గర అంత సత్తా ఉన్నది కాబట్టి మేము అభ్యర్థులు నిలబెట్టుకుంటున్నాం, గెలవబోతున్నాం, గెలుస్తున్నాం.
ఓకే అన్న మీరేం చెప్తారు? సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గురించి మీరు ఏం చెప్తారు? గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
గతంలో కంటే ఈసారి భిన్నంగా ఈసారి యువత ముందుకు వచ్చింది. అదే యువత స్ఫూర్తిదాయకంగా ముందుండి నిలబడి ఒక బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి లింగాల నరేందర్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. మేము ఇదివరకు కేటీఆర్ సార్ అండదండలతో సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు కానీ మీ పక్క విలేజ్లు ఎక్కడైనా చూడండి, ఇంత డెవలప్మెంట్ ఎక్కడా లేదు ఇప్పటి వరకు.
పింఛన్లు కానీ ఇవన్నీ కేటీఆర్ సార్తో సహకారంతో అందరికీ ఇక్కడ డెవలప్ చేసినాం మేము. ఇది వరకు ఇక్కడ నారాయణపూర్లో గల్లీ గల్లీకి సీసీ రోడ్ అయింది. ఒకటి బతుకమ్మ ఘాట్ ఒకటి లేదనుకున్నాం, అది కూడా ఈసారి సార్ దృష్టికి తీసుకుపోయి బతుకమ్మ ఘాట్కు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. బ్యాట్ గుర్తుకుపోయి ఓటేసి లింగాల నరేంద్ర గారిని గెలిపించాలని కోరుతున్నాం.
అన్న, చివరిగా అదే కొంతమంది సర్పంచ్లు గెలిచిన తర్వాత అంటే అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి వెళ్తామంటారు. అంటే నరేంద్ర అన్న గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి పోయే అవకాశం ఉందంటే మీరేం చెప్తారు దీని గురించి?
మేము 100% వెళ్ళమండి. మాకు కేటీఆర్ గారి అండదండలు ఉన్నాయి. మాకు స్థానిక ఎమ్మెల్యేగా కేటీఆర్ గారు ఉన్నాడు కాబట్టి మేము కేటీఆర్ గారితో పనిచేస్తాం. ఇదైతే 100%. మేము వేరే పార్టీలకు వేరే వెళ్ళే ప్రసక్తి కూడా లేదు. మా అదృష్టం ఉంది, మళ్ళీ 2 ఏళ్ళలో మా గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడికి రామన్న సీఎం అవుతుండు. మేము అంతకు రెట్టింపు డబుల్ అభివృద్ధి చేస్తామని ప్రజలకు కూడా మాట ఇస్తున్నాం. అదే రకంగా పోతూ ఉన్నాం మేము కూడా.
ఓకే రైట్, ఇది ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి లింగాల నరేందర్ గెలిస్తేనే గ్రామం అభివృద్ధిగా అన్ని విధాలుగా ముందుకు వెళ్తుందంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ అండదండలతో గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దుకుంటామంటూ గ్రామంలో ఓటర్లకు భరోసా కల్పిస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, TV8, నారాయణపూర్ నుంచి.
గుర్తుకే, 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 గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, గుర్తుకే.